నమస్తే, welcome to idtv. నేను కేవి.
idtv మన ఉనికి మన వాణి.
Global star Ram Charan latest film Game Changer mixed talk ని సొంతం చేసుకున్న ఫస్ట్ డే వసూళ్లలో మాత్రం సెన్సేషన్ ని క్రియేట్ చేసింది. వరల్డ్ వైడ్ గా నూట ఎనభై ఆరు కోట్ల గ్రాస్ వసూళ్లు సాధించినట్టు మేకర్స్ అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. ఇక game changer movie Indian box office వద్ద హైయెస్ట్ గ్రాస్ వసూళ్లు కలెక్ట్ చేసిన సినిమా జాబితాలో నాలుగో స్థానంలో నిలిచింది. ఇప్పటి వరకు రెండు వందల తొంభై నాలుగు కోట్లతో మొదటి రోజు ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేసి టాప్ ప్లేస్లో ఉంది పుష్ప టూ. దీంతో రెండు వందల ఇరవై మూడు కోట్లతో ఫస్ట్ ప్లేస్లో ఉన్న ట్రిపుల్ ఆర్ రెండో స్థానానికి వెళ్ళిపోయింది. రెండు వందల పదిహేను కోట్లతో మూడో స్థానంలో బాహుబలి టూ ఉండగా నూట తొంభై ఒక్క కోట్లతో కల్కి నాలుగో స్థానంలో ఉంది. సలార్ నూట డెబ్బై ఎనిమిది కోట్లు, దేవర నూట డెబ్బై రెండు కోట్లతో ఐదారు స్థానాల్లో ఉన్నాయి. అయితే Devara, Salaar first day collections break చేసి నూట ఎనభై ఆరు కోట్లతో టాప్ ఫోర్లో నిలిచింది గేమ్ చేంజర్. భారీ అంచనాల మధ్య జనవరి పదిన గేమ్ చేంజర్ రిలీజ్ కాగా భారీగా అడ్వాన్స్ బుకింగ్స్ కూడా జరిగాయి. Online ticket booking platform Book My షోలో ఒకటి పాయింట్ మూడు మిలియన్ టికెట్స్ అమ్ముడుపోయాయి. కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లోనూ ఈ సినిమా టికెట్స్ భారీగానే అమ్ముడుపోతున్నాయి. సంక్రాంతి సెలవులు గేమ్ చేంజర్కి కలిసొచ్చేలాగా కనిపిస్తున్నాయి. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.